హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి చిక్కుడు మొలకలతో గ్రేవీ కర్రీ చేసి చూపెడతాను. దానికి కాంబినేషన్ వచ్చేసి చపాతీ చేసి చూపెడతానండి. మూడు వందల గ్రాముల వరకు అయితే నేను చిక్కుడు గింజలను తీసుకున్నాను. ఒక రోజంతా నానబెట్టిన తర్వాత నేనైతే తడి క్లాత్లో నీళ్లు పంపేసి తడి క్లాత్లోనైతే మొలకలు వచ్చేలా చేసుకున్నానండి. టూ డేస్ తర్వాత మొలకలు వచ్చాయి. మొలకలను చిక్కుడు మొలకలను కడిగి శుభ్రంగా కడుక్కొని నేనైతే కుక్కర్లో వేసుకొని ఒక పావు ఇంచు వరకు అల్లం, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి అయితే వేసుకొని ఒక మూడు క్యారెట్స్, ఒక పెద్దపాటి ఉల్లిపాయ వేసుకొని తగినంత సాల్టు, ఒక మూడు వందల మిల్లీ వర మిల్లీ లీటర్ల వరకు అయితే వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు నేను ఉడికించుకున్నాను. చూసారు కదండి, బాగా ఉడికిపోయాయి. నేను ఒక బౌల్ వరకు అయితే చిక్కుడు మొలకలను అయితే పక్కకు తీసుకున్నాను. రెండు ఎండు ఎండుమిరపకాయలు, కొద్ది జీలకర్ర వేసుకొని పౌడర్ చేసుకున్నానండి. నాలుగు వందల గ్రాముల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఓ పక్కకు తీసుకున్న చిక్కుడు బాయిల్ చేసిన చిక్కుడు మొలకలను అయితే నేనైతే స్మాష్ చేసుకొని గోధుమ పిండిలో వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర పేస్ట్ కూడా వేసానండి నేను. తగినంత సాల్ట్ వేసుకొని తగిన నీళ్లు పోసుకొని గోధుమ పిండిని అయితే నేను కలుపుతున్నాను. మామూలుగా చేసిన చపాతీకి ఇలా చిక్కుడు గింజలు వేసి చేసిన పేస్ట్ వేసిన చపాతీకి మంచి మనకి తేడా అనేది బాగా తెలుస్తుందండి. పిండి అనేది చూసారు కదండి, మనకు ఒక డిఫరెంట్గా కనిపిస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను పిండి కలుపుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకొని ప్లేట్ పెట్టుకొని అయితే పక్కన ఉంచుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక రెండు ఎండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, ఒక పెద్దపాటి ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చీలు వేసుకొని ఓ రెండు లవంగాలు, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జింజర్ గా గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక మూడు టొమాటోసు, కొద్దిగా బాయిల్ చేసిన చిక్కుడు గింజలు కూడా తీసుకొని, ఈ చెర్రీ టమాటోస్ మా ఇంట్లో ఉన్నవేనండి. ఒక మూడు టమాటోస్ అయితే మామూలుగా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తాలింపు అనేది వేగిన తర్వాత టొమాటో పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ ఇలా ఈ చిక్కుడు మొలకలతో ఇలా చేసి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఒక రెండు నిమిషాలు ఉంచుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఒక మీడియం సైజు ఆలూని అనేది పొట్టు తీసేసి నేను నేనైతే పీల్ చేసుకున్నానండి. నాకు సన్నగా పీల్ చేసేది ఉన్నదండి, చాలా సన్నగా పీల్ చేసుకున్నది. పచ్చిదాని పచ్చిదేనండి ఆలు వచ్చేసి. చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందండి, ఇలా చేసి చూడండి. ఆలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వచ్చేస్తుందండి ఇలా వేయడం వల్ల. ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు అయితే నేను కారం వేసానండి, ఎందుకంటే నేను అక్కడక్కడ అల్లం వాడాను కాబట్టి స్పైసీగా ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా టూ స్పూన్స్ వరకు కారం వేసాను. వన్ స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. ఈ వాటర్ వచ్చేసి చిక్కుడు మొలకలు ఉడికించుకున్నప్పుడు వాటర్ అండి. నేను మిక్సీ జార్లో వేసుకొని బాయిల్ చేసిన చిక్కుడు మొలకల వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా గ్రేవీ అనేది కొద్దిగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, పావు స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి వేసుకున్నానండి. వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ అయితే ఉంచుకున్న తర్వాత ఉడకబెట్టిన చిక్కుడు మొలకలనండి వేసుకోవాలి. క్యారెట్ చిక్కుడు మొలకలను వేసుకోవాలండి. మన ఆరోగ్యానికి ఎంత మంచిది అంటే ఇలా తిన్నామంటే మనకి రిజల్ట్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఇలాంటి కాంబినేషన్లు అనేది తప్పక ట్రై చేయండి. చిక్కుడు మొలకలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకొని కొత్తిమీర నేనైతే ఉల్లాకు వేసుకున్నానండి. వేసుకొని పాల మీద ఒక థర్టీ సెకండ్స్ అయిన తర్వాత పాల మీద మిగుడు ఉంటుంది కదండి, అది వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. దాదాపు అయితే చిక్కుడు మొలకలతో చేసిన గ్రేవీ కర్రీ అనేది రెడీ అండి. మనకి మంచి రిజల్ట్ ఉంటుందండి ఇలా తినటం వల్ల. మన ఆరోగ్యానికి స్ప్రౌట్స్ అనేది ఎంత మనకు ఆరోగ్యానికి మేలు చేస్తాయి అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలుసు. తప్పక ట్రై చేయండి. కాంబినేషన్లో వచ్చేసి నేనైతే ముద్దలుగా చేసుకున్న చపాతీలను అయితే చేసుకుంటున్నానండి. మనకి మామూలు చేసిన చపాతీకి ఇలా చిక్కుడు మొలకలు బాయిల్ చేసి వేసుకున్న పేస్ట్ని వేసుకున్న చపాతీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి.
ప్రతి ఒక్కరూ ఇలాంటి ఫుడ్ అనేది ఎంజాయ్ చేయాలండి, తినుకుంటూ ఎంజాయ్ చేయాల్సిందే. ఇలాంటివి అనేది మనం ఇవాళ రేపు ఎట్లా ఉందంటే ఆరోగ్యాలు ప్రతి ఒక్కటి మనకి అంత స్పాయిల్ అయిన ఏది కూడా మనకి అంత కరెక్ట్గా లేదు. ఫుడ్ వచ్చేసి చపాతీ అనేది నేనైతే ప్రెస్ చేసిన తర్వాత ప్యాన్ మీద అయితే వేసుకొని హైలో పెట్టుకొని మంట ఫ్లేమ్ అనేది కాల్చుకోవాలండి. చపాతీ వచ్చేసి కూడా కొద్దిగా మందంలోనే ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ అనేది పైనుంచి స్ప్రెడ్ చేసుకొని చపాతీలను కాల్చుకోవడమే. రెండోది కూడా చేస్తున్నానండి. మనకి సూపర్ మార్కెట్లో కూడా ఇలాంటివి దొరుకుతాయండి చిక్కుడు గింజలు వచ్చేసి. మనం అప్పుడప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మన కర్రీ అనేది చేసుకున్నాము అనేది అనిపిస్తుంది. ఒక ఎనర్జీ ఫుడ్ అనేది తిన్నామనే ఫీలింగ్ కూడా మనకు చాలా బాగా తెలుస్తుందండి. చపాతీని అయితే నేనైతే కాల్చుకుంటున్నాను. ఫైనల్గా అయితే చపాతీలు కూడా రెడీ అండి. చూసారు కదండి, నేనైతే మా బాబుకి ఆల్రెడీ మూడు పెట్టేశాను, మళ్ళీ చేశానండి. దాదాపు ఒక పదమూడు వరకు అయితే చేశానండి. చిక్కుడు మొలకల కర్రీ చపాతీ అనేది రెడీ అండి.